అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని దియాస్ కలెక్షన్ అయితే చూద్దామండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాయల్ వర్క్లో లక్ష్మీ దియా అండి. చూడండి, చాలా బాగుంది కార్వింగ్ అంతా కూడా. మనకి మిడిల్లో లక్ష్మీ అమ్మవారు చూడండి, చాలా బాగా వస్తుంది. అదేవిధంగా మనకి అటు ఇటు కూడా ఎలిఫెంట్స్ వచ్చాయండి. వర్క్ చూడండి, మనకి 3D mould royal work అండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మనకి దియా హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 2 ఇంచెస్ వరకు వస్తుంది. లోత్ వచ్చేసరికి మనకి 1.5 ఇంచెస్ వచ్చిందండి. ఆయిల్ కూడా పర్లేదండి, బాగానే పడుతుంది. లోత్ అయితే ఎక్కువ వచ్చిందండి బాగానే. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1050 రూపీస్ అండి. చాలా బాగుంది. మనకి ఇలా నార్మల్ ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చండి. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 50 రూపీస్ అండి. లేదంటే ఇలా స్టాండ్ ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్ అయితే 200 అండి. 3 ఇంచెస్లో వస్తుంది లెంత్ వచ్చేసి. మనకు కొంచెం హైట్గా కావాలంటే ఇలా స్టాండ్ ప్లేట్ పెట్టుకోవచ్చండి. లక్ష్మీ దియాలోనే వేరే మోడల్ అండి. ఇవి కూడా చాలామంది అడిగారు. చూడండి, మనకి ఇక్కడ కమలం డిజైన్ వస్తుంది. లక్ష్మీ అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ అండి. మనకి ఇది కూడా ఓన్లీ 4 ఇంచెస్లో వస్తుందండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ దియాలోనే ఇంకొక మోడల్ అండి. మనకి ఇది మకర తోరణం వచ్చింది చూడండి. ఇది కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1100 అండి. హైట్ వచ్చేసరికి మనకి 4.5 ఇంచెస్ వరకు వస్తుందండి. 4.2 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. వర్క్ చాలా బాగుంది. ఇది కూడా మనకి రాయల్ వర్క్లో వచ్చిందండి. వచ్చేసి మనకి లక్ష్మీ దియా అండి. దియా కూడా చూడండి, చాలా బాగుంది. ఫినిషింగ్ అంతా కూడా మనకి ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్స్ వచ్చాయండి. ఇక్కడ వచ్చేసి పికాక్స్ వచ్చాయి. లక్ష్మీ అమ్మవారు కూడా కమలంలో కూర్చుని ఉన్నారు. ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి 1500 అండి. దియ కూడా మనకి బిగ్ సైజ్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి 2.5 అండి. లోత్ వచ్చేసరికి 1.5 ఇంచ్ వస్తుంది. ఉయ్యాలండి చూడండి, చాలా బాగుంది. మనం ఏ ఐడల్స్ అయినా కూడా పెట్టుకోవచ్చండి. మిడిల్లో వచ్చేసరికి మనం కృష్ణయ్య కానీ, లక్ష్మీ అమ్మవారిని కానీ, గణేష్ని కానీ చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవచ్చు. చాలా క్యూట్గా వచ్చిందండి. మనకి ఈ టూ సైడ్స్ కూడా పికాక్స్ వచ్చాయి. చాలా బాగుంది చూడండి. మనకి ప్యాటర్న్ అంతా కూడాని ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. మనకి ప్రైస్ వచ్చేసరికి 1150 పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి మనం ఇలా చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవచ్చండి. లక్ష్మీ అమ్మవారిని పెట్టి చూపిస్తున్నాను. అదేవిధంగా మనం కృష్ణయ్య నది కూడా పెట్టుకోవచ్చు. మనకి ఈ ఉయ్యాల హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వరకు వస్తుంది. వచ్చేసి మనకి దియాస్లో వేరే మోడల్ అండి. ఇవి నార్మల్ బ్రాస్లో వచ్చాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇదంతా కూడా మనకి బ్లాక్ యాంటిక్లో వస్తున్నాయండి. మనకి బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా వచ్చింది దియా. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 750 పడుతుందండి. మనకి ఈ దియా హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుందండి. లోత్ వచ్చేసరికి మనకి హాఫ్ ఇంచ్ వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవి కూడా. మనకి ఈచ్ వన్ కాస్ట్ 750 అండి. పేర్ వచ్చేసి 1500 పడుతున్నాయి. వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాయండి. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ శంకు చక్ర దియ్య అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది ఫినిషింగ్. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇది ఓన్లీ 3 ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ 550 రూపీస్ అండి. వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్లో గణేష్ అండ్ లక్ష్మీ దియాస్ అండి. చూడండి, చాలా బాగా వచ్చాయి ఇవి కూడా. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 650 అండి. పెయిర్ వచ్చేసరికి 1300 పడుతున్నాయి. ఇవి మనకి 4.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. మనకి లెంత్ వచ్చేసరికి 2 ఇంచెస్ వస్తున్నాయి. చాలా బాగున్నాయండి ఇవి కూడాని. వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి దియాస్ కూడా చాలా మంది అడిగారు. మనకి బ్లాక్ యాంటిక్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇంతకు ముందు అయితే మనం గోల్డ్ ఫినిషింగ్లో చూపించాం, ఇప్పుడైతే బ్లాక్ యాంటిక్లో వచ్చాయండి. మెయింటెనెన్స్ కూడా ఫ్రీగా ఉంటుంది, చాలా బాగుంటాయండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, లోతు ఎక్కువ వచ్చిందండి. ఈ దియా హైట్ వచ్చేసరికి మనకి 7 ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసరికి 3.5 అండి. లోతు వచ్చేసరికి 1.5 వస్తుంది. చాలా బాగుందండి. మనకి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి దియా అండి. మనకి చూడండి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. అటు ఇటు కూడా మనకి ఈ విధంగా పికాక్స్ వస్తున్నాయండి. మనకి కింద కూడా స్క్రూ సిస్టమ్ వచ్చింది. చాలా బాగుందండి. ఇది కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1100 అండి. మనకి హైట్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుంది. వచ్చేసరికి మనకి గజలక్ష్మి దియా అండి. బిగ్ సైజ్ అండి. చూడండి, చాలా బాగుంది. మనం అఖండ దియా కింద యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఈ దియా హైట్ వచ్చేసరికి మనకి 9 ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి లోతు కూడా ఎక్కువ వస్తుంది. మనకి లెంత్ వచ్చేసరికి 5.5 వస్తుందండి. లోతు కూడా 2 ఇంచెస్ వరకు వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనం అఖండ దీపం కింద యూజ్ చేసుకోవచ్చు. 2500 పడుతుందండి. మనకి దియా వెయిట్ వచ్చేసరికి 2 kgs వరకు వస్తుందండి అప్రాక్సిమేట్లీ. చాలా బాగుంది చూడండి ఫినిషింగ్ అంతా కూడాని. ఓన్లీ 2500 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ దియా అండి. చూడండి, ఇది కూడా ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి 1050 అండి. హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ వస్తుందండి, 5.5 ఇంచ్ వరకు వస్తుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ఓన్లీ 1050 రూపీస్ అండి. మనకి దియాస్ కలెక్షన్ అండి. చూడండి, ఇవి డ్రాప్ దియాస్. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 25 రూపీస్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి కొంచెం స్ట్రాంగ్గా వస్తాయండి. ఇవి 3 సైజెస్ ఉన్నాయి. మనకి ఇది స్మాల్ సైజ్ కాస్ట్ వచ్చేసరికి 25 అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి 30 అండి. కొంచెం బిగ్ సైజ్ అండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది, 35 రూపీస్ పడుతుంది. ఈ విధంగా 3 సైజెస్ వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అందులోని ఇది 30 రూపీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది డిజైను. ఇవన్నీ కూడా మనం 9 దీపాలు తీసుకోవచ్చండి. మనం నవరాత్రుల పూజల్లో అది కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, ఇవి సాలిడ్ అండి, వెయిట్ ఎక్కువ వస్తాయి. స్వస్తిక్ వచ్చింది మిడిల్లోని. బిగ్ దియాస్ అండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవైతే చాలా టైమ్స్ రీస్టాక్ చేస్తున్నాము, వెంటనే అయిపోతున్నాయండి. లీఫ్ diyas each one cost 200 అండి. వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్ అండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చాలామంది అడుగున్నారు. మనకి హైట్ వచ్చేసరికి 5.5 ఇంచ్ వరకు వస్తుందండి. 5.2 ఇంచెస్లో వస్తుంది. ఈ బాలాజీ కాస్ట్ వచ్చేసరికి మనకి 700 అండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాంటిక్ ఫినిషింగ్లో బిగ్ సైజ్ స్టూల్స్ అండి. మనకి ఈ విధంగా కమలం వస్తుంది చూడండి, చాలా బాగుంది ఫినిషింగు. మనకి ఇది హైట్ కూడా 2 ఇంచ్ వరకు వస్తుందండి. లెంత్ వచ్చేసరికి 3.5 వచ్చిందండి. బిగ్ సైజ్ అండి, వెయిట్ ఎక్కువ వచ్చింది, 1200 పడుతుందండి. మనకి ఇందులో స్మాల్ సైజ్ కూడా ఉన్నాయండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్ అండి. ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. వచ్చేసరికి శంఖం అండి. ఇంతకుముందు చిన్న సైజులో చూపించాం, ఇప్పుడు బిగ్ సైజ్ వచ్చాయండి. చాలా బాగుంది చూడండి, హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను. బిగ్ సైజ్ అండి ఇవి. మనకి చూడండి చాలా బాగా వస్తుంది. విష్ణుమూర్తి శేషపాన్ పైన ఉన్నట్టుగా ఉన్నారండి, లక్ష్మీదేవితో సహా. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి 1100 పడుతుందండి. వెయిట్ కూడా ఎక్కువ వచ్చింది, బిగ్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జింకలండి. స్మాల్ సైజ్ వచ్చాయి చూడండి. మనం షోకేస్లో అది పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ఇవి ప్లెయిన్లో వచ్చేసి మనకి పేర్ కాస్ట్ వచ్చి 550 పడుతున్నాయండి. ఇవి హైట్ వచ్చేసరికి స్మాల్ సైజ్ అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 2.5 3 ఇంచ్ వరకు, 2.5 ఇంచెస్ వస్తున్నాయండి. ఇవి కూడా సేమ్ 2.5 ఇంచెస్లో వస్తున్నాయి. ఇంచుమించు 2.8 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 550 అండి. మనకి స్టోన్ వర్క్ వచ్చేసరికి 650 పడుతున్నాయండి పేర్ కాస్ట్ వచ్చేసరికి. కమలం దీపాలండి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి స్మాల్ సైజు చాలా స్ట్రాంగ్గా వచ్చాయండి. ఇవి మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 500 పడుతున్నాయండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ హైట్లో వచ్చాయి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి, లోతు బాగా వచ్చాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ కుబేర దీపం అండి. అఖండ దీపం చూడండి, చాలా బిగ్ సైజ్ వస్తుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి, హాఫ్ కిలో అలా పడుతుంది. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి 6 ఇంచెస్ వస్తుందండి లెంత్. హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 1150 రూపీస్ అండి. బిగ్ సైజు, చాలా పెద్ద సైజు ఉందండి. నెక్స్ట్ దియాస్లో ఇంకొక మోడల్ అండి. ఇవి కూడా చాలా సాలిడ్గా ఉంటాయి. మిడిల్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా స్వస్తిక్ వస్తుందండి. చాలా బాగున్నాయి చూడండి. ఇవి మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి 900 పడుతున్నాయండి. ఇవి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. లోత్ వచ్చేసరికి 1 ఇంచ్ అండి. ఇవి పేర్ కాస్ట్ 900 అండి. వచ్చేసరికి మనకి దియాస్లోనే ఇంకొక మోడల్ అండి. చూడండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి సైడ్ అంతా కూడా డిజైన్ వస్తుందండి. లోతు కూడా ఎక్కువ వస్తున్నాయండి. మనకి 1 ఇంచ్ లోతు వస్తున్నాయి. లెంత్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 450 రూపీస్ పడుతున్నాయండి. ఇవి కూడా వెయిట్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. మనకి డిజైన్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ అది కూడా చాలా బాగా వస్తుంది. ఓన్లీ 450 రూపీస్ అండి. వచ్చేసరికి మనకి కూర్మ దీపాలండి, తాబేలు దీపాలు. ఇవి కూడా మనకి చాలా మంది అడుగుతున్నారు. ఈ విధంగా 5 ఫేస్లో వస్తున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 550 రూపీస్ అండి. ఇవి హైట్ వచ్చేసరికి 2 ఇంచ్ వస్తున్నాయండి ఇంచుమించు. కానీ మీకు ఈ లెంత్ కూడా 2 ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఓన్లీ 550 రూపీస్ అండి.